కాలం అనేది లేనప్పుడు, సృష్టి కలగకముందు దేవుని పేరు ఏమై ఉంటుంది? ఇదే మన టాపిక్. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ వందనాలు. మనం దేవుణ్ణి ఎన్నో పేర్లు పెట్టి పిలుస్తాం, ఎన్నో రకాలుగా ఎన్నో భాషలతో ఆయన నామాన్ని ఉచ్చరిస్తాం. ఇవన్నీ మనకు తెలిసినవే, చదివినవే, చాలా వరకు మనం పిలిచినవే. అయితే మరి సృష్టికి ముందు దేవుని పేరు ఏమై ఉంటుంది? సృష్టికి ముందు దేవుని పేరా? కాస్త ఆశ్చర్యంగా ఉంది కదా, కొత్తగా అనిపించింది కదా. ఈ ప్రశ్న మీలో ఎవరికైనా వచ్చిందా? ఎప్పుడైనా అనుకున్నారా? అనుకుంటే కామెంట్లో తెలియజేయండి. అసలు ఈ సృష్టిని చేయకముందు దేవుని పేరు ఏమై ఉంటుంది? ఆ నామాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రశ్నకు మనం సమాధానం కనుక్కోవాలని చూస్తే ఖచ్చితంగా అయోమయంలోకి వెళ్ళిపోతాం. కానీ దేవుని ఉద్దేశం మనల్ని అయోమయంలో ఉంచడం కాదు. తన బిడ్డలకు ఆయన గురించి వ్యక్తపరచుకోవడం ఆయనకు ఇష్టం. దేవుని గురించి మనం ఆలోచన చేసేటప్పుడు ఎన్నో ప్రశ్నలు వస్తాయి. ఈ లోకం కాకుండా పరలోక సంబంధమైన విషయాలు తెలుసుకోవాలని అన్వేషణ ప్రారంభం చేసినప్పుడు ఎన్నో చిక్కు ప్రశ్నలు ఎదురవుతాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు లోకంలో దొరుకుతాయేమో అని వెతుకుతాం. వాటికి సరైన సమాధానం ఏ మనిషి దగ్గర దొరకదు. ఉదాహరణకు మీకు సందర్భాన్ని గుర్తు చేస్తాను. యేసుక్రీస్తు నికోదేముతో మాట్లాడిన సందర్భాన్ని గుర్తు తెచ్చుకోండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 1 నుంచి చదవండి. వారిరువురూ మాట్లాడుతూ 12వ వచనం వచ్చేసరికి, భూ సంబంధమైన సంగతులను నేను మీతో చెప్తుంటే మీరు నమ్మలేకపోతున్నారు, పరలోక సంబంధమైనవి మీతో చెప్తే ఎలా నమ్ముతారు అని యేసుక్రీస్తు నికోదేముతో చెప్పిన సందర్భం మీకు గుర్తొచ్చిందా? ఒకవేళ గుర్తు లేకపోతే తప్పకుండా యోహాను సువార్త 3వ అధ్యాయం మొదటి నుంచి చదవండి. అక్కడ నికోదేముతో యేసుక్రీస్తు సంభాషణ చాలా బాగుంటుంది. Mana Rakshakudu ఛానల్ ద్వారా ఈ వీడియోస్ని మీకు అందిస్తున్న మేము కేవలం మట్టి పురుగులం, గాలి బుడగలాంటి వాళ్ళం, గాలికి ఎగిరే గడ్డి పువ్వు లాంటి వాళ్ళం. మహా గొప్ప పరిజ్ఞానం మాకు లేనప్పటికీ దేవుని కృప, ఆయన ప్రేమ, ఆయన విలువ కట్టలేని త్యాగం ఊరకనే ఉండక వాక్యాన్ని ప్రతిరోజు పరిశోధించేలా మమ్మల్ని బలవంతం చేస్తుంది. అంతేగాని మేమేదో పెద్ద జ్ఞానులమో లేక పండితులమో అని ఈ వీడియోస్ మీ ముందుకు తీసుకురావటం లేదు. మేము పరిశోధించి చదువుకొని మేము నేర్చుకుని ఆ విషయాల్ని మీకు తెలియజేయటానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం. దేవుని గురించి ఎవరైనా తెలుసుకోవాలి అంటే ఎంత గొప్పవారైనా సరే ఆయన పరిశుద్ధ వాక్యంలో పరిశోధన చేయాల్సిందే. ఎందుకనగా ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి. ఆయనకు సంబంధమైన విషయాలు ఆయన తప్ప మరెవరు రూఢిగా చెప్పగలరు? ఆ దేవుడు వాక్యంలో ఉన్నాడు. ఆ వాక్యం దేవునికి కొన్ని పేర్లు ఇచ్చింది. ఆయన మార్పులేనివాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు. ఇలా చాలా పేర్లు తెలియజేస్తుంది. ఈ సృష్టి ప్రారంభంలో దేవుని పేరు ఏమిటో మనకు ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో కనబడుతుంది. ఈ వచనంలో ఆదియందు దేవుడు అని రాయబడి ఉంటుంది. మన తెలుగు బైబిల్లో దేవుడు అని రాయబడ్డ చోట హీబ్రూ భాషలో ఎల్లోహిం అని కనబడుతుంది. కాబట్టి ఎలోహిం అంటే దేవుడు అని మనకు అర్థమవుతుంది. ఎలోహిం అనే మాటకు మహోన్నతుడు, గొప్ప శక్తివంతుడు అని కూడా అర్థం వస్తుంది. ఎలోహిం అనే మాట మన బైబిల్లో పాత నిబంధనలో దాదాపు 2570 సార్లు కనబడుతుంది. ఈ పేరు దేవుని యొక్క బహుళత్వాన్ని, ఆయనలో ఉన్న లక్షణాలను తెలియజేస్తుంది. అయితే ఇది కాలం మొదలయ్యాక దేవుణ్ణి పిలిచిన విధానం. కానీ కాలం అనేది లేనప్పుడు, సృష్టి కలగకముందు దేవుని పేరు ఏమై ఉంటుంది? ఇదే మన టాపిక్. ఆయనలో ఉన్న లక్షణాలను బట్టి దేవునికి చాలా పేర్లున్నాయి. ఆయన ఆది అయినవాడు, ఒక తేజస్సు, మార్పులేనివాడు, శబ్దం, ఇలా చాలా పేర్లు ఆయన లక్షణాలను బట్టి సృష్టికి ముందున్న పేర్లుగా చెప్పగలం. ఒకసారి ఆదికాండం 21వ అధ్యాయం 33వ వచనం చూద్దాం. అబ్రహాము బెయేర్షెబాలో ఒక పిచుల వృక్షము నాటి అక్కడ నిత్యదేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేశాను. ఈ వచనంలో పిచుల వృక్షము అంటే ఇంగ్లీష్ బైబిల్లో టమారిస్క్ ట్రీ అని ఉంటుంది. ఈ చెట్టు ఒక చిన్న పొదలాగా కనబడుతుంది. ఈ చెట్టు చాలా నెమ్మదిగా ఎదుగుతుంది. దాని యొక్క పూర్తి ఎత్తు పెరగడానికి 400 సంవత్సరాలు పడుతుంది. ఈ చెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. కఠినమైన ఎడారి ప్రాంతాల్లో కూడా జీవించగలదు. అక్కడ ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ చెట్టు నుండి నీడ దొరుకుతుంది. అబ్రహాం గారు ఆ చెట్టును భవిష్యత్తులో రాబోతున్న తరాలకు ఉపయోగకరంగా నాటాడు. ఆ విధంగా చెట్టును నాటి అక్కడ దేవునికి హీబ్రూ భాషలో ఎల్ ఒలామ్ అని ప్రార్థన చేశాడు. ఆ మాటకు గాడ్ the eternal లేక ఎవర్లాస్టింగ్ గాడ్ అని అర్థం. అంటే నిత్యమైన దేవుడు. ఎల్ అనగా హీబ్రూ భాషలో దేవుడు అని అర్థం. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి కాలంతో పోల్చలేదు. కాలం ఉన్నా లేకపోయినా దేవుడు నిత్యమైన వాడు అని అబ్రహాము మాట్లాడుతున్నాడు. ఈ ఎల్ ఒలామ్ అనే మాట మనకు కేవలం ఆదికాండంలో మాత్రమే కాదు, యెషయా గ్రంథంలో కూడా కనపడుతుంది. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 28వ వచనం చూద్దాం. నీకు తెలియదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఇక్కడ కూడా నిత్యుడగు దేవుడు అనగా హీబ్రూ భాషలో ఎల్ ఒలామ్. ఒలామ్ అంటే నిత్యుడగు దేవుడు. అలాగే 90వ కీర్తన 2వ వచనంలో యుగయుగములు నీవే దేవుడవు అని రాయబడి ఉంది. ఇంగ్లీష్ తర్జుమాలో everlasting to everlasting God అని ఉంటుంది. ఎల్ అనగా హీబ్రూ భాషలో దేవుడు, ఒలామ్ అనగా నిత్యుడు, ఎవర్లాస్టింగ్ గాడ్, నిత్యుడగు దేవుడు. దేవుడు నిత్యమైన వాడని మన పితరులు పిలిచారు. ఆయనలోని గొప్ప అసాధారణమైన లక్షణాలను వారు దేవుని పేరుగా పలికారు. అందుకే ఆయన ఎల్ ఒలామ్గా పిలువబడ్డాడు.
సో దీన్ని బట్టి సృష్టికి ముందు దేవుని పేరు నిత్యుడగు దేవుడు, ఎల్ ఒలాం. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఎందుకు హీబ్రూ భాషను కోట్ చేస్తున్నారు, తెలుగు భాష ఉందిగా అని అనుకోకండి. మన చేతిలో ఉన్న పాత నిబంధన గ్రంథము ఆదిమ హీబ్రూ భాష నుండి తర్జుమా చేయబడింది. అలా బైబిల్ మొదటి పేజీలో కూడా రాయబడి ఉంది. బైబిల్లోని పదాలకు సరైన అర్థం తెలియాలి అంటే మనం హీబ్రూ భాషలో పరిశోధన చేయాల్సిందే అనే విషయాన్ని మీరు గమనించాలి.